హాయ్ ఫ్రెండ్స్, మేము ప్రతి సండే పిక్నిక్కి వెళ్తాము. ఖమ్మం జిల్లాలో ఉన్న ముష్టిబండ, అక్కడ స్వయంభు శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయానికి వచ్చాము. ఇది కొండపైన ఉన్న దుర్గా వనమాత వనమాత ఇది వనమాత అమ్మవారు. ఇక్కడ ఒక రంధ్రం చూపిస్తాను. ఆ రంధ్రం గుండి అంటే ఇక్కడ ఒక కొండ, ఆ కొండలోంచి రంధ్రం ఉంది. ఈ రంధ్రం ఏంటా అని అనుకున్నాము. ఈ రంధ్రం ద్వారే స్వామి స్వయముగా వెలిసింది. ఈ రంధ్రం ద్వారా స్వామి వచ్చారంట. ఇంకొక కొండ ఉంది, ఆ కొండ దగ్గర రంధ్రం కూడా ఉంటుంది. అది చూపిస్తాను, ఎలాగో పూర్తిగా చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి నా వీడియోని. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది నా వీడియో పూర్తిగా చూడండి, మా ట్రావెల్ కూడా. హాయ్ ఫ్రెండ్స్, ఇదే ఆ స్వామివారి దేవాలయం చూస్తున్నారా? స్వామి ఈ కొండ కనబడుతుంది కదా, స్టార్టింగ్ వీడియోలో మీకు చూపించాను ఒక కొండ. ఆ కొండలో ఉన్న రంధ్రం చూపించారు. ఆ రంధ్రం నుంచి ఈ కొండలో ఉన్న రంధ్రం ద్వారా ఆ స్వామి వెలిసింది. ఆ వెలిసిన స్వామి కూడా ఒక అంటే శివలింగం ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం కదా, సో ఆ శివలింగం కూడా అంటే అది శివలింగం ఎలా ఉంటుందంటే అది ఎలానో నాకు చెప్పలే చెప్పలేకపోతున్నాను, నాకు తెలీదు. స్వామికి కుడి భాగాన వినాయక స్వామి ఉన్నారు. అంటే నాది ఫ్లిప్ పౌచ్, ఆ పౌచ్ అవ్వటం వల్ల వాళ్ళు ఎలా చేయలేదు, కానీ తెలియకుండా తీసాను. అంటే అడిగితే ఎలా చేస్తారో లేదో తెలియదు ఇలా వీడియోకి అంటే నాకైతే తెలియదు. భయంతో నేను చాలా సీక్రెట్గా తీసాను ఈ వీడియోని. అందుకే పూర్తిగా అంటే ఇక అంత అంత క్లారిటీగా చూపించలేకపోతున్నాను. కొండపైన అంటే ఎవరు లేరు కాబట్టి అది ఫుల్ వీడియో తీసేసాను. అది మంచిగా భయం లేకుండా తీసాను. ఇక్కడైతే భయం వేస్తుంది, భయం భయంతో తీసాను ఈ వీడియో వచ్చేసి. కానీ దుర్గా మల్లేశ్వర స్వామి స్వయంభు దుర్గా మల్లేశ్వర స్వామి అసలు అంటే ఎక్కడ కొన్ని శివాలయాలు ఉన్నాయి కానీ అక్కడ ఇలా వెలిసింది అని ఉంటుంది కదా, కానీ ఇక్కడ స్వామి మాత్రం ఆ కొండ రంధ్రం ద్వారా వచ్చి వెలవటం అంటే ఇది అసలు ఇది అసలు అంటే ఊహించలేనిది. ఇలాగ అంటే ఎక్కడ ఇలా ఇలా వెలిసారో లేదో మనకైతే నాకైతే తెలియదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నాకైతే తెలియదు. కానీ ఇక్కడ స్వామి ఆ కొండలో ఉన్న రంధ్రం ద్వారా వచ్చి వెలవటం అంటే కొండపైన ఉన్న ఒక రంధ్రం, ఆ రంధ్రం నుంచి సెకండ్ సెకండ్ వన్ ఇది వచ్చేసి ఈ రంధ్రం ద్వారా స్వామి వెలిసారు. అయితే ఇలా అంటే ఎప్పుడు ఎక్కడ చూడలేదు ఇన్ని శివాలయం చూసా అంటే కొన్ని శివాలయాలు మాకు తెలుసు, అంతవరకు అయితే నాకు ఎప్పుడు ఇలా తెలియదు. ఈ స్టోరీ కూడా పూర్తిగా తెలీదు. అసలైన పూజారి అంటే వచ్చి వెళ్ళిపోయారంట, మేము వెళ్ళేసరికి అయితే లేరు. ఆ పూజారిని అయితే పూర్తిగా తెలుసుకొని చెప్దాం అనుకున్నా స్టోరీ పూర్తిగా తెలుసుకునే స్వామి గురించి చెప్దాం అనుకున్నా, కానీ నాకు తెలీదు. ఒక పూజారిని అడిగితే చెప్పారు, ఇలా స్వయంభూ శివుడు రంధ్రం ద్వారా వచ్చి వెలిసారమ్మా అని చెప్పేసి అన్నారు. ఇంక ఇంతవరకు నాకు తెలిసింది. అంటే మెయిన్ స్వామిని అంటే ఫోను ఉన్నా సరే ఫోన్ నా మొబైల్ అయితే ఎవరు తీసుకోలేదు, కానీ ఎంతైనా అసలైన స్వామిని చూపెట్టకూడదు, అది మన తప్పే కదా ఫ్రెండ్స్. అందుకే కొంత ఆ బయట భాగం అలా చేశాను, గర్భాలయం తీసాను, కానీ అసలైన స్వామిని అయితే నేను తీయలేదు. బయట నందీశ్వర స్వామిని, బయట ఉన్న గుడిని ఇవన్నీ తీసాను తప్ప అసలైన స్వామిని అయితే నేను తీయలేదు. అది తప్పు. అది వాళ్ళు మొబైల్ ఎలో చేసినా సరే అది మనం చేయడం కరెక్ట్ కాదు. ఇంకా ఇది వచ్చేసి అదే స్వామి స్టార్టింగ్ అంటే మొదటి వీడియో చూసారు కదా, ఆ మొదటి వీడియోలో స్వామి రంధ్రం నుంచి వచ్చారని చెప్పలా. ఇదే కొండపైన ఉన్న ఆ కొండపైన ఉన్న ఆ రంధ్రం దగ్గరికి మేము వెళ్తున్నాము. ఆ స్వామి అక్కడ వనదేవత గుడి కూడా ఉంది, ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు. అక్కడ కొండ భాగం ఉంటుంది. ఆ కొండ భాగం దగ్గర కొండ భాగం వెనక పైన కొండ, ఆ కొండ భాగం వెనుక ఒక పిల్లర్ వేశారు. పిల్లర్ వేసి దాని మీద స్లాబ్లా పోసి ఆంజనేయ స్వామిని నిలబెట్టారు. అది మనం పెట్టిన విగ్రహం. అది కింద అయితే చెక్కిన విగ్రహాలు కూడా ఉంటాయి. ఇంక ఈ నూట ఎనిమిది స్టెప్స్, ఇంకా కొండ పై భాగానికి అవి ఒక ఇరవై అలానే ఉంటాయి. అవి మొత్తం అంటే ఇరవై ఒకటి అలా ఉంటాయి. అవి మనం వెళ్ళాలనుకుంటే వెళ్తా, లేకపోతే అక్కడైతే ఏ గుళ్ళు లేవు. ఓన్లీ ఈ నూట ఎనిమిది మెట్లు అయిన తర్వాత మాత్రం వనదేవత గుడి, మన స్వామి స్వయంభు స్వామి స్టార్టింగ్ ఎలా వచ్చారో అలా ఉన్నాయి. ఇక్కడ కొన్ని వచ్చేసి రాళ్ళు అవి పెట్టారు ఫ్రెండ్స్. అంటే అంటే మన కోరికలు ఏమున్నాయో అవి అవి తీరుతాయని చాలా గుళ్ళో ఇలా చేస్తూ ఉంటాం కదా. సో మేము కూడా ఇలాగా రాయి మీద రాయి నిలిపాము. ఎన్ని రాళ్ళు నిలిచే అంతే మన కోరిక ఏదో అది కోరుకొని బలంగా అలా రాళ్ళు నిలిపాము చాలామంది. అంటే మా స్కూలు మా స్కూల్లో స్టాఫ్ మా పిల్లలు అందరం కలిసి ఇలా సండే సండే పిక్నిక్ పెట్టుకుంటాము. ఒకసారి నీలాద్రి వెళ్ళాము. ఖమ్మం జిల్లా ముష్టిబండలో ఉన్న శ్రీ దుర్గమల్లేశ్వర స్వయంభూ శివాలయం ఇది. అయితే మా అక్కడికి ఒకసారి అయితే నీలాద్రి వెళ్ళాము. ఇదే ఖమ్మం జిల్లాలో ఉన్న నీలాద్రి. అక్కడ స్వయంభూ శివాలయము అది కూడా. అయితే అది కూడా పెద్ద స్టోరీ ఉంది, కానీ అక్కడ వీడియో కవర్ చేద్దాం అనుకున్నాను. కానీ అక్కడైతే హనుమంతులు, ఆంజనేయ స్వామి అంటే మంకీస్ అవైతే చాలా ఉన్నాయి. ఆ భయంతో అక్కడ వీడియో కవర్ చేయలేకపోయాను. చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ అక్కడైతే. అసలు వీడియో అంటే లైట్గా తీసాను తప్ప మొత్తంగా అయితే వీడియో తీయలేకపోయాను. ఇంకా ఇక్కడైతే మాత్రం ప్రశాంతంగా ఉంటుంది. చాలా కొండ ఏరియా, పక్కన బాబా గుడి ఉంది, ఇంకో గుడి కూడా కడుతున్నారు. చాలా దేవాలయాలు ఇక్కడ కడుతున్నారు, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఖమ్మం జిల్లా వచ్చానంటే తప్పగా ఈ దుర్గా ముష్టిబండలో ఉన్న దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయానికి తప్పక రండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అసలు ఏంటంటే ప్రశాంతంగా ఉంటుంది. ఎండాకాలంలో అయితే మరీ టూరిస్ట్ ప్లేస్ అది అసలు. ఇంకా కార్తీక మాసంలో ఇక్కడ కోనేరు కూడా ఉంది. పూర్తిగా నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కోనేరు కూడా ఉంది. అంటే అక్కడ వచ్చేసి ప్రజెంట్ అయితే వాటర్ లేదు, వర్షాకాలం కదా, అంటే నాచదు పడుతుందని ఏమో మనకైతే తెలియదు. ప్రజెంట్ అయితే వాటర్ లేదు. అక్కడ దిగి మా పిల్లలందరూ ఆడుకున్నారు, మేమందరం దిగి ఆడుకున్నాము. కానీ అక్కడైతే అసలు లేదు, వాటర్ అయితే లేదు. కానీ చాలా బాగుంటుంది. ఇదే దుర్గా వనమాత, పైన కొండపైన ఉన్న వనమాత, కొండపైన ఉన్న వనమాత. ఇక్కడే స్వయంభు స్వామి మొదటి మొట్టమొదటిగా వచ్చిన రంధ్రం ఇది. ఈ రంధ్రం తర్వాతే సెకండ్ వన్ గుడి పక్కన ఉన్న కొండ చూపించాగా ఫ్రెండ్స్, ఆ కొండ భాగం నుంచి స్వామి వచ్చి వెలిసారంట. ఇదే స్వయంభు. ఇది ఏంటి పుట్ట అని అనుకున్నాం మేము స్టార్టింగ్. మనకి పూర్తిగా వీడియో అంటే వీడియో కోసం కొంచెం స్టోరీ తెలుసుకొని చెప్పాను కానీ పూర్తిగా అయితే మనకు వీడియో తెలియదు. ఇది పుట్టేమో అనుకున్నాము, అంటే లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఇది ఒక పుట్టేమో అనుకున్నాము. తర్వాత ఒకరిని స్టోరీ అడిగితే చెప్పారు స్వామి కథ. అయితే ఇది వచ్చేసి స్వామి ఈ ఈ రంధ్రం నుంచి అసలైతే వచ్చారంట ఫ్రెండ్స్. అయితే ఇక్కడ పూజ చేస్తున్నారు పూజ చేస్తున్నారు. అసలు చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సమ్మర్లో వచ్చారైతే ఇదైతే ఈ వనదేవత గుడి అయితే ఈ కొండకి చివరి భాగాన్న చివరి భాగాన్ని కట్టారు. ఇక్కడ నుంచి చూస్తుంటే అసలు కళ్ళు తిరుగుతున్నాయి, చాలా భయంగా ఉంది. అయితే ఈ కొండ చివరి భాగాన్న ఆ అమ్మది వనమాతది గుడి కట్టారు. ఇంకా దాని ఎదురుగా ఆంజనేయ స్వామి చూపిస్తున్న చూడండి ఫ్రెండ్స్. ఇదే చెప్పాను కదా, కొండ వెనుక పిల్లరేసి దానిపైన స్లాబ్ పోసి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని నిలిపారు అని. కింద అసలైన ఆంజనేయ స్వామి విగ్రహాలు ఉంటాయి చిక్కినవి. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఆంజనేయ స్వామి విగ్రహం. ఇవి ఇంకా కొన్ని దేవతలు కూడా ఉన్నారు, వాటి పేర్లు అయితే మనకు పూర్తిగా తెలియదు. నాకు తెలిసినంత వరకు మాత్రం తెలిసినంత వరకు నేను చెప్పగలుగుతున్నాను ఫ్రెండ్స్. ఇంక నాకైతే పూర్తిగా తెలియదు. అక్కడ ఎవ్వరు లేరు కూడా అడుగుదామన్నా. కొంతమంది పూజారులు ఉన్నారు కానీ వాళ్ళకి అంటే పూర్తిగా స్టోరీ తెలీదు. తెలిసిన పూజారేమో అంతకుముందు వచ్చి వెళ్ళిపోయారంటే, మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. అందుకే నాకు తెలిసినంత వరకు స్టోరీ కవర్ చేశాను ఫ్రెండ్స్. లాస్ట్ ఇయర్ వచ్చాను కానీ అప్పుడు అంత పెద్దగా అంటే స్టార్టింగ్ చూడటం కదా అంత పెద్ద తెలియలేదు. ఈసారి ఆ వీడియో తప్పక చేయాలని, అంటే అప్పుడు మీద ఇప్పుడు బాగా చాలా బాగుంది గుడి అప్పటికంటే కూడా. అసలు కార్తీక మాసంలోని కార్తీక మాసంలో శివ శివరాత్రికి మంచి జాతర జరిగిద్ది ఇక్కడైతే, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక రాయి మీద రాయలు పెట్టారు కదా, ఇలా నిలుపుకున్నాము మా నా మేనల్లు మేనకోడలు మేమందరం కలిసి. ఇంకా చాలా ఇంక ఇదంతా అయిన తర్వాత కొన్ని వీడియోలు అవి చేసుకున్నాము ఇక్కడ, చాలా బాగుంది. ఆ వీడియోలు కూడా అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. అది షార్ట్ వీడియోలు తీశాను, పిల్లలు కొంచెం డ్యాన్స్ చేసినవి అవన్నీ నేను, చాలా బాగుంటుంది. జై చిరంజీవి అన్న సాంగ్ కూడా చేసాము, ఆ వీడియో కూడా చేశాను. ఇంకా నా మేనల్లుడు వచ్చేసి శివుడిలాగా ఆ కొబ్బరి చిప్పను పెట్టి చేశారు ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కానీ ఫ్రెండ్స్ ఇలాగే మేము పిక్నిక్ వెళ్ళిన చోట ప్రతి చోట ఇక్కడ కొన్ని టెంపుల్స్కి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళి ప్రతి వీడియో నేను కం నేను తప్పనిసరిగా తప్పనిసరిగా పోస్ట్ చేస్తాను, వీడియో అప్లోడ్ చేస్తాను తప్పక ఫ్రెండ్స్. కానీ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఖమ్మం జిల్లా వచ్చారంటే వచ్చారంటే ఈ ముష్టిబండ ఉన్న శివాలయానికి తప్పక రండి ఫ్రెండ్స్. ఇదే కోనేరు అని చెప్పాను కానీ ప్రజెంట్ వాటర్ లేదు. ఆ స్వామి శివు శివు శివుడు ఉన్నారు కదా మధ్య భాగాన, ఆ శివాలయం వెనక గంగ గంగ నోట్లోంచి అలా వాటర్ వచ్చినట్టు పడింది. కానీ వాటర్ వాటర్ స్టార్ట్ చేసినప్పుడు చాలా బాగుంటుంది. ఇదే కోనేరు, కింద దిగి ఆడుకున్నాము, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఖమ్మం జిల్లా వచ్చారంటే తప్పక రండి. సమ్మర్లో అయితే ఇంకా చాలా బాగుంటుంది. అసలు అసలు ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది, మాటల్లో చెప్పలేంది, వెళ్ళిన వాళ్ళకి తెలుస్తుంది ఈ అనుభూతి ఏంటో. మేమైతే ఫ్రెండ్స్ ఇలా పిక్నిక్ వెళ్తున్నప్పుడు ప్రతి వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. అంటే తెలియని తెలియని చోటికి వెళ్తూ ఉంటాము. తె చూడవలసిన ప్రదేశాలకి, అంటే చూడవలసిన అంటే కొంచెం తెలియని వాటికి అయితే ఇంట్రెస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. తెలియని చోటికి వెళ్తూ ఉంటాము. ఇలాగ వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటా, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఈ శివాలయం నాకు తెలిసినంత వరకు అయితే నేను స్టోరీ చెప్పగలిగాను, తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి ఫ్రెండ్స్. నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను. అసలైన పూజారి వచ్చి పూర్తిగా తెలుసుకొని చెప్పేదానిలే కానీ ఆ పూజారి అయితే మేము వెళ్ళేసరికి లేరు, అందుకే ఉన్నంత వరకు. కానీ ఇది.